Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని మార్కెట్లకు, పార్కింగ్ స్థలాలకు జూలై 18వ తేదీ ఉదయం 11 గంటలకు బహిరంగ వేలం నిర్వహించబడుతుందని, సీల్డ్ టెండర్ల ద్వారా పాల్గొనని వారు కూడా నేరుగా బహిరంగ వేలంలో పాల్గొనవచ్చని నగరపాలక సంస్థ mayor doctor Sirisha, commissioner Aditi Singh సంయుక్తంగా తెలియజేశారు. బహిరంగ వేలంలో డిపాజిట్ చెల్లించి నిబంధనల మేరకు అర్హులైన అందరూ పాల్గొనవచ్చని mayor doctor Sirisha, commissioner Aditi Singh తెలియజేశారు. ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్ సముదాయం, రామచంద్రగుంట కట్ట కూరగాయల మార్కెట్, జంతు వధశాల, పార్కింగ్ స్థలాలకు మార్చి 31, 2025 వరకు రుసుము వసూలు చేసుకోవడం కోసం సీల్డ్ టెండర్ బహిరంగ వేలం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పూర్తి వివరాలకు నగరపాలక సంస్థ ఉప కమిషనర్ను సంప్రదించాలని mayor doctor Sirisha, commissioner Aditi Singh తెలిపారు. నిబంధనల ప్రకారం జరిగే బహిరంగ వేలానికి గురువారం ఉదయం 10 గంటలకు హాజరు కావాలని సూచించారు.
మనకి Tirupati ఫ్లడ్ వచ్చినప్పుడు మనకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఎక్కడైతే లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయో వాటి అన్నిటిని ఐడెంటిఫై చేసి వాటికి దగ్గరలో ఉన్నటువంటి major storm water drains at least కొద్దిగా సిల్టింగ్, డీసిల్టింగ్ చేయగలిగితే ఎమర్జెన్సీ బేసిస్లో, సో ఆ ఫ్లడ్ అనేది కొంచెం ఇండెంట్ అవ్వకుండా ఆ లో లయింగ్ ఏరియాస్ని మనం ప్రివెంట్ చేసిన వాళ్ళు అవుతాం. సో అవి ఐడెంటిఫై చేయమనడం జరిగింది. అట్లాగే కౌన్సిల్లో ఏవైతే మనకు శాసనసభ్యులు గౌరవనీయులు ఆరణి శ్రీనివాసులు గారు కానీ, పార్లమెంట్ సభ్యులు డాక్టర్ గురుమూర్తి సార్ కానీ వాళ్ళు ఏవైతే సూచనలు ఇచ్చారో అవన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని డెఫినెట్గా మనము Tirupati ని అన్ని విధాల అభివృద్ధి చేసుకునే విధంగా పనిచేయాలని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది.